బదిలీ ఉత్తర్వుల్లో అస్పష్టత, త్వరలో పదవీ విరమణ చేసేవారిలో ఆందోళన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు ఉత్తర్వులు ఇచ్చిన ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు ఆ జీవోలో కొన్ని అంశాలకు స్పష్టత ఇవ్వకపోవడంతో సందేహాలు నెలకొన్నాయి. ఆగస్టు 19 నుంచి 31వ తేదీలోపు బదిలీలను పూర్తి చేయాలని తాజాగా ఉత్తర్వులు విడుదలయ్యాయి. ప్రధానంగా ఉద్యోగులకు ఎప్పుడు బదిలీలు చేపట్టినా కూడా అక్కడ పదవీ విరమణ చేయబోయే ఉద్యోగుల విషయంలో స్పష్టత ఇస్తారు. ఏడాది రెండేళ్ల లోపు పదవీ విరమణ ఉంటే అలాంటి వారికి బదిలీలు ఉండబోవని ఉత్తర్వుల్లో పేర్కొంటారు. తాజాగా ఉత్తర్వులు అసలు ఈ విషయమే ప్రస్తావించలేదు. దీంతో త్వరలో ఉద్యోగ విరమణ చేయబోతున్న వారు ఆందోళన చెందుతున్నారు. ఎదురైనా అంటే ఎందుకైనా మంచిదని వారు ఉన్నతాధికారులకు దరఖాస్తు పంపించేందుకు సిద్ధమవుతున్నారు. ఉద్యోగ విరమణ చేయబోయే ముందు ఎందుకీ అదనపు ప్రయాస అన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2024లో ఉద్యోగ విరమణ చేయబోతున్న వారి జాబితా ఇప్పటికే సిద్ధమైంది. ఆయా ఉద్యోగులకు అధికారులకు కూడా సంబంధిత అధికారులు ఆ వర్తమానాన్ని అందజేశారు కూడా. తాజా బదిలీ జీవోలో వారు ఉన్నత స్థానాన్ని ఎవరైనా సరే ఉన్న స్థానాన్ని ఎవరైనా కోరుకొని రాజకీయంగా సిఫార్సు చేసుకుంటే తమ స్థానాలు కూడా భర్తీ చేసి తమను బదిలీ చేస్తారేమోనని పదవి విరమణ చేయబోయే ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. వారి విభాగాధిపతులు, జిల్లాల ఉన్నతాధికారులు కూడా తమను బదిలీ చేయవద్దని కూడా దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. ఈ విషయంపై ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు స్పష్టత ఇవ్వాల్సి ఉంది. మరోవైపు అన్ని ప్రభుత్వ శాఖల్లో ఇంజనీరింగ్ సిబ్బందికి బదిలీలు ఉంటాయని కూడా పేర్కొన్నారు. దీంతో ఆ ఇంజనీరింగ్ శాఖలోని సాధారణ ఉద్యోగులు బదిలీలు ఉంటాయా లేదా అన్న అంశంపై కూడా సందేహం అయితే నెలకొంది. సో ఈ విధంగా ఉద్యోగులకు జీవో అయితే ఇచ్చారు, కానీ అందులో అస్పష్టంగా అయితే ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.